హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఎగ్ మసాలా కర్రీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ఆరు ఎగ్స్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని తగినంత వాటర్ పోసి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఈ వాటర్ మొత్తం వంచేసి ఇలా పొట్టు తీసుకొని ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్గులను కూడా వేసుకొని ఇలా ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ కూరకు ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కూరకు ఎండు కొబ్బరి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ బౌల్లో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని అర టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి అదే పేస్ట్లో క్వాంటిటీ తగ్గ కొన్ని టమాటా ముక్కలు వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా పట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని కూడా వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం, రుచి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి మరో టూ మినిట్స్ పాటు. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత క్వాంటిటీ తగ్గ వాటర్ పోసుకొని టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ముందుగా వేపి పెట్టుకున్న ఈ ఎగ్స్ కూడా వేసి కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని ఐదు నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఎన్నో ఉన్నాయి, అవన్నీ చూసి నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నందుకు thank you.